ఒక పక్క అధికార కాంగ్రెస్ పార్టీ, ఒక పక్క ఎన్నికల ప్రచారంలో భాగంగా హోరాహోరీగా జరిగినటువంటి ఈ ఎన్నికల ప్రచారంలో ఓటర్ నాడి ఎలా ఉంది, ఎలాగా రిసీవ్ చేసుకుంటున్నారు దాని మీద మన మాజీ ఎమ్మెల్యే గారు తాటి వెంకటేశ్వరరావు గారితో అడిగి తెలుసుకుంటాం. సార్ చెప్పండి, ఎలాగ ఉంది ఎన్నికల ప్రచారం?
ఈరోజు అశ్వరావుపేట నూతనంగా ఏర్పడినటువంటి మున్సిపాలిటీకి టీఆర్ఎస్ పార్టీ తరఫున ఇరవై రెండు మంది కార్పొరేషన్లు పోటీ చేస్తూ ఉన్నారు. ఆ ఇరవై రెండు మందిలో ఇరవై ఒకటో అభ్యర్థి అయినటువంటి ఎనిమిదో వార్డు అభ్యర్థి అయినటువంటి కాసాని పద్మ గారు చైర్పర్సన్గా మేము ఎన్నుకొని ఈ యొక్క ప్రచార కార్యక్రమాన్ని గత వారం రోజుల నుంచి చాలా చక్కగా మంచిగా ప్రచారం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ గత పది సంవత్సరాలు మా నాయకుడు కేసీఆర్ గారి సారథ్యంలో ముఖ్యమంత్రిగా ఈ యొక్క అశ్వరావుపేట మండలం కానీ, నియోజకవర్గం కానీ, పట్టణంలో కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆనాడు చేపట్టడం జరిగింది. మరి ఇటీవల నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పూర్తిగా ఈ రెండు సంవత్సరాల్లో విఫలమైందనేటటువంటి విషయాన్ని ప్రజలు ఈరోజు ప్రచారంలో మాకు అనేక విషయాలు మా ముందు ఉంచడం జరిగింది. వాస్తవానికి మా నాయకుడు కేసీఆర్ గారి సారథ్యంలో మేము చెప్పుకోదగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అనేక కోట్లాది వేలాది రూపాయలు ఈ పట్టణంలో ఖర్చు పెట్టుకోవడం జరిగింది. ఉదాహరణకి వంద పడకల హాస్పిటల్ కానివ్వండి, అదేవిధంగా ఈనాడు అశ్వరావుపేట పట్టణంలో ఒక నూతనంగా ఒక అందంగా తీర్చిదిద్దడానికి డబుల్ రోడ్డు వేయటం, అంతేకాకుండా సెంట్రల్ లైటింగ్ కూడా ఆనాడు కేసీఆర్ గారి ఆశీస్సులతోనే గత శాసనసభ్యుడిగా నేను కానీ మెచ్చా నాగేశ్వరరావు గారు కానీ కృషి చేసి మరి ఆ రోజు మంజూరు చేసి మరి పనులు స్టార్ట్ చేసినటువంటి సందర్భంలో ఎన్నికలు రావడం జరిగింది. మరి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలైనా కూడా ఆ యొక్క రోడ్లు పూర్తి కాలేదు, సెంట్రల్ లైటింగ్ పూర్తి కాలేదు, ప్రభుత్వ హాస్పిటల్ పూర్తి కాలేదు. ఈ రకంగా నిరుపయోగంగా ఈరోజు నత్తనడక పనిచేస్తామని ఆ పనులు కూడా మరి పూర్తి స్థాయిలో మరి క్వాలిటీగా కూడా లేకుండా ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి. అది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇంకా ముఖ్యంగా చెప్పాలనంటే మా నాయకుడు కేసీఆర్ గారు మరి ఒక ఆడపిల్ల, ఒక ఆడబిడ్డ చెల్లి అక్కకు పెళ్ళి అవుతే మా కేసీఆర్ గారు ఆనాడు లక్ష నూట వెయ్యి నూట పదహారు రూపాయలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి ఆనాడు కేసీఆర్ గారు అయితే, ఈనాటి ముఖ్యమంత్రి ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ఆయన లక్ష రూపాయలు ఇవ్వటమే కాదు, నేను లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తానని మాట ఇచ్చి మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవడైనా ఉన్నాడు అంటే అది రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. అంతేవిధంగా ఈనాడు రాష్ట్రంలో చిన్న చితక రైతులు ఉన్నారు, వ్యవసాయం చేస్తూ ఉన్నారు, అప్పులు పాలై ఉన్నారు. రైతు కష్టాన్ని ఎంతో కొంత ఓదార్చాలనేటటువంటి సహాయం అందించాలనే ఉద్దేశంతో రైతు బంధు, రైతు బీమా అనేటటువంటి ఎకరానికి పన్నెండు వేలు ఇచ్చినటువంటి నాయకుడు. మరి ఆయన అధికారంలో ఉన్నప్పుడు తొమ్మిది సంవత్సరాలు ఎనిమిది సార్లు ఇవాళ రైతు బంధు ఇవ్వటం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలైనా ఒక్కసారి ఇచ్చారు, ఇంకా మూడు సార్లు బాకీ కూడా ఉన్నారు. అదేంటంటే ఎన్నికలు ఉన్నాయి, మరి ఇప్పుడు ఇస్తామంటున్నారు. కానీ ఇవ్వాల్సినటువంటి నాలుగు దఫాలు ఇవ్వాల్సినటువంటి ఒకసారి ఇచ్చి ఏదో మళ్ళీ మున్సిపాలిటీ ఎన్నికలు అయిన తర్వాత ఇస్తారంటున్నారు. రేపు మళ్ళీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు వస్తే ఆ ఒక్కట కూడా ఆ యొక్క డబ్బుల గురించి పరిస్థితి కూడా కనపడుతుంది. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఇవాళ కళ్యాణ లక్ష్మి కానీ, ఇవాళ అంగన్వాడీలో గర్భిణీ స్త్రీగా ఉన్నటువంటి ఆ యొక్క తల్లిని మరి మంచి ఆరోగ్యంగా ఉండాలని అనేక వారికి ఆరోగ్యంగా చూసుకుంటూ మరి అదే సోదరి గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రవాహన చేస్తే మరి కేసీఆర్ కిట్టుతోని ఇవాళ ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు, మగబిడ్డ పెడితే పన్నెండు వేలు, మరి వాళ్ళకి కిట్ ఇచ్చి ఒక క్వాలిటీ అయినటువంటి మెటీరియల్ మరి ఆ పిల్లలకి మరి మంచిగా ఉండాలనేటటువంటి ఉద్దేశం ఆనాడు కేసీఆర్ కిట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు నా కేసీఆర్ కిట్ లేదు, ఆ పన్నెండు వేలు లేవు, ఆ పదమూడు వేలు లేవు. మరి అదేవిధంగా ఆనాడు కేసీఆర్ గారు మరి ముసలి వాళ్ళకంటే వృద్ధాంశ పెన్షన్లు కానీ, వికలాంగులకు కానీ, బీడీ కార్మికులకు కానీ అనేక సంఘాల వాళ్ళకి కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు రెండు వేల రూపాయలు పెన్షన్లు ఇవ్వడం జరిగింది, వికలాంగులకి మూడు వేలు ఇవ్వడం జరిగింది. అదే రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఏం చెప్పాడు? రెండు వేలు కాదు మరి రెండు వేల ఐదు వందలు మరి వితంతువులకు ఇస్తానని, అలాగే మరి ఒంటరి మహిళ వితంతువులకు నాలుగు వేలు ఇస్తానని, మరి ఒంటరి మహిళలకి రెండు వేలు ఐదు ఇస్తాను, రెండు వేల ఐదు ఇస్తాను, ఐదు ఐదు వేలు ఇస్తానని చెప్పి మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఇవన్నీ కూడా ప్రజల్లో మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఏ గడపకి వెళ్ళినా, ఏ తల్లి దగ్గరికి వెళ్ళినా అయ్యా కేసీఆర్ గారు ఉన్నప్పుడే మాకు మంచి ఉపయోగం జరిగింది అనేటువంటి విషయాన్ని పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఇంకా తాత్కాలికమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కాకుండా శాశ్వతమైనటువంటి కార్యక్రమాలు కూడా మిషన్ కాకతీయ కానీ, లేకపోతే మిషన్ భగీరథ కానీ, ఇవాళ సీతారామ ప్రాజెక్టు కానీ, కాళేశ్వరం ప్రాజెక్టు రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలోనే ఒక పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టుతోనే కొన్ని లక్షల ఎకరాల రైతులకి నీరు అందించేటటువంటి ఘనత మహానుభావుడు కేసీఆర్ గారి. మరి అలాంటి విషయాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇవాళ ఏ అభివృద్ధి చేసినా శిలాఫలకాల మీద కేసీఆర్ గారి పేరు లేని మరి అభివృద్ధి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇరవై రెండు వార్డుల్లో మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఘంటాపథంగా అత్యధిక మెజార్టీతో గెలుస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఓకేనా? ఎడిటింగ్.